గమనించండి, ఈ హక్కు నీకు మేకల రక్తం ద్వారా వచ్చింది కాదు, ఈ హక్కు నీకు కోడెల రక్తం ద్వారా వచ్చింది కాదు, ఈ హక్కు నీకు ఎవరి ద్వారా వచ్చిందో అంటే పరిశుద్ధుడైనటువంటి యేసు రక్తం ద్వారా వచ్చినటువంటి హక్కు ఇది. ఆయన రక్తం ద్వారా మరలా నీకు హక్కు కలగజేశాడు. నిన్ను అడిగితే నువ్వు చెప్పాలి, ఈ తోటలోనికి రావడానికి నీ హక్కు ఎవరిచ్చారు అంటే నువ్వు చెప్పాలి, నేను యేసు రక్తములో కడగబడిన వాడును, యేసు రక్తము నాకు ఈ హక్కు కలగజేసింది. ఆయన నా కొరకు రక్తము కార్చాడు, నా కొరకు ప్రాణం అర్పించాడు, ఆయన తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను చేసుకున్నాడు చేసుకున్నాడు. Praise the Lord. దేవుడు మరలా తనతో సహవాసం చేసే హక్కు నాకు ఇచ్చాడని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఒక చెట్టు ఏమో మరణానికి కారణమైపోయింది. ఒక చెట్టు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మరణానికి కారణమైన చెట్టు ఏదేను తోటలో కనపడుతూ ఉంది. ఆ చెట్టు ఆ చెట్టు యొక్క వృక్ష ఫలాలు తిన్న వారందరూ కూడా చనిపోతూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం గొల్గొతా కొండ మీద, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం గొల్గొతా కొండ మీద ఇదిగో ఒక చెట్టు మొలిచింది. మొలిచింది. అది నిలువు మొద్దు మీద, ఇదిగో ఒక అడ్డు మొద్దు మీద ప్రియ దేవుని బిడ్డలారా వేలాడిన చెట్టు చెట్టు ఆ చెట్టు యొక్క ఫలాలు తిన్నవాడు బ్రతుకుతాడు. అది జీవ వృక్షానికి కారణమైన చెట్టు. చెట్టు. Praise the Lord. ఆ చెట్టు ఎవరై అంటే సిలువలో ప్రాణం పెట్టినటువంటి నజరేయుడైనటువంటి యేసు. ఆ రక్తంలో కడగబడిన వారు మరలా ఏదెను తోటలో ఆ గుమ్మములో ప్రవేశించడానికి హక్కు కలిగిన వారైతారు.